Welcome to Kanuka TV. Jubilee Hills ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా బోరబండ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో హైదరాబాద్ యూత్ కవరేజ్ హైక్ వ్యవస్థాపకులు సల్మాన్ ఖాన్ ఆధ్వర్యంలో దాదాపు 500 మంది యువకులు BRS LP whip MLA KP Vivekanand గారి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా BRS LP whip MLA KP Vivekanand యువకులకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ మైనార్టీల అభివృద్ధికి, సంక్షేమానికి పనిచేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీయేనని, మైనార్టీలోని నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పన లక్ష్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి వారి అభివృద్ధికి కృషి చేశామని, మైనార్టీ యువత బంగారు భవిష్యత్తు బీఆర్ఎస్తోనే సాధ్యమని, నవంబర్ 11న జరిగే ఎన్నికల్లో ఓటు హక్కు ఉన్న ప్రతి మైనార్టీ యువకుడు కారు గుర్తుకు ఓటు వేసి మాగంటి సునీత గోపీనాథ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల కోఆర్డినేటర్లు, స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.